నన్నింత అన్యాయముగా చేసింది ఏమయ్యా?
హరిశ్చంద్ర, అడవులలో నన్ను ఇన్ని నాళ్ళు అన్నమునకును నీళ్లకును మొగము వాచినట్లు చేయుట నీది అన్యాయము కాదు. కానీ న్యాయముగా నాకు రావాల్సిన పత్యము నేను అడుగుట అన్యాయమా? హరిశ్చంద్ర, పత్యము లేక పత్యము లేక త్రోవల విపత్తుల కోర్చుచు తిండికేనియుల్ బొత్తుగా వాచిపోయి గృహమున్బిడి నీ వెను వెంటగరాగనే తొత్తునే. ఎంతకంటెను గతుల్ మరి మాదిగలేవే ఏనికిల్ మెత్తని వాని చూచు నెడమిక్కిలి మొత్తగ చిత్తమవు గదా. ఆ
అయ్యా
ఏమయ్యా నా చేయి పట్టుకొంచున్నావు, నన్ను కొట్టిదవా ఏమి?
నక్షత్రేశ్వర, నేనంత సాహస్యం కాదయ్యా.
నేనంత సాహసిని కాను. మరి కాకులతో నా చేయి విడువుము.
అయ్యా,
అయితే మా గురుగారు నువ్వు ఇప్పుడే ఇచ్చివేయము.
ఇప్పుడు ఇంత ధనమును ఎక్కడ తెచ్చి ఇచ్చితనయ్యా? ఇంతకన్నా చెడు ఏమన్నది? ఎవరికైనా అమ్ముకొని మీ గురువుగారి రుణము రాబట్టుకొను.
నిన్నెవరించటకుందురయ్యా?
ఎవ్వరు కొనుక్కునను కడకు కడుజాతి వారికైనా విక్రయింపమయ్యా.
హరిశ్చంద్ర, నిన్ను కాదననేలా? ఓ కాశీపుర పౌరులారా, మరి నువ్వు భాగ్యవంతులారా, ఈయన పేరు హరిశ్చంద్ర చక్రవర్తి. మా గురువు గారైనటువంటి ఈ మహానుభావుడు అప్పుపడుట వలన ఈ చక్రవర్తిని విక్రయిస్తున్నాడనయ్యా. ఈ హరిశ్చంద్ర చక్రవర్తి గుణగణములు ఎట్టి వనినా తన మహేరాజ్యమంతయు, అయ్యలారా, తన మహేరాజ్యమంతయు గాధి సూతికి దానమిచ్చిన ఎట్టి ధర్మమూర్తి. నిజయ సచ్చంద్రికల్ నిఖిల దిక్కులయందు పారదల్లిన ఎట్టి సారగుడు ముల్లోకములను సమ్మోధింప భేతాళు మదమడంచిన విక్రమస్థిరుండు. అనుమాత్రమైన అయ్యలారా, అనుమాత్రమైన బొంకను మాట ఎరుగని అసమాన నిత్య సత్యవ్రతుండు. ఏడు దీవులలు అవలీలగ ఏలినట్టి ఆంధ్రకీర్తి శ్రీ హరిశ్చంద్ర చక్రవర్తి బానిసీడుగా అమ్మంగబడెడుగొనుడు పౌరులారా. మహాధనోదారులారా, ఆ హరిశ్చంద్ర, ఎవరు రాలేదయ్యా?
అయ్యా
తొలగిపో నిండయ్యా దొరల పెద్దింటో నీ తొలగిపో నిండయ్యా. వాసనంటారు బహుదోషమంటారు, వాసనంటారు బహుదోష. కాసింత కళ్ళేసి నా ఇంటికెళుతుంటే తొలగిపో నిండయ్యా దొరల పెద్దింటో. ఎవడో దొరలు పగలు మీ కుక్కలని కట్టేసుకోండయ్యా, పగలు మీ కుక్కలని కవ్వలుసు బొవ్వలుసు కరవస్తుంటాయ్యా, తొలగిపో నిండయ్యా దొరల పెద్దింటో తొలగిపో నిండయ్యా. ఏమడియో దొరలు, మీకే కాదు అయ్యా దేవుళ్ళు దైవాలుంది, మాకు తగ్గ దేవుళ్ళు మాకుండా చెబుతానండి. గుంటూరు అంకమ్మ బెజవాడ దుర్గమ్మ, గుంటూరు అంకమ్మ బెజవాడ దుర్గమ్మ, వేల్పూరు ఎల్లమ్మ మమ్మేలు తల్లి తొలగిపోని ఏమడయో దొరలో, మీకే కాదులేమే ఆస్తి పాస్తులది. నేను ఎంత మాదిగోనైనా నాకు తగ్గ ఆస్తి పాస్తులు నాకున్నవి. చెబుతాయా? గొర్రె మందలరబాజీ బర్రె మందలరబాజీ గొర్రె మందలరబాజీ బర్రె బర్రె మందాలో నా పరిసిన దొన్నకటుండు తొలగిపో.
ఒరే ఒరే, కాస్త దూరం ఉండి మాట్లాడరా నాయనా, ఎందుకంటే నీవు కడజాతి వాని కాబట్టి.
ఎందుకుయా కడజాతి గారు అయితే నేను దూరంగా ఉన్నాను.
అవును,
నిన్ను అడ్డుకుంటే,
నిన్ను అంటుకుంటే
నేను స్నానం చేయవలను,
నువ్వు నన్ను అడ్డుకుంటే
నువ్వు నన్ను అంటుకుంటే
నేనే స్నానం చేయవలను.
నువ్వు అంటుకున్నా నువ్వే స్నానం చేయాలన్నమాట.
అవును,
ఆహా,
సరే కానీ ఏంది చేస్తున్నారు?
ఏంది ఇక్కడ ఏంది ఏం చేస్తుందియా?
మా గురువు గారు
మా గురువు గారి విశ్వామిత్రుని అప్పు పడుట వలన ఈ చక్రవర్తిని విక్రయిస్తున్నాడనయ్యా.
అప్ప
అప్ప
అవును,
బరి నమ్ముతురు, గోటు నమ్ముతురు,
బర్రె నమ్ముతారు అప్పుకి, గొడ్డు నమ్ముతారు, మనుషులు నువ్వు నమ్ముతారు.
ఏమి లేవు కనుకనే ఏమి లేవు కనుకనే అమ్ముతున్నాను.
అవి ఏమి లేవు కనుకనే అమ్ముతున్నాను.
సరే ధర చెప్పా కొండ.
సరే ధర చెప్పియా కొంటాను.
నీ పేరేమిటి? వీరబాహుడా?
ఆ వీరబాహుడు
ఓరి వీరబాహు, నీకు ఇతడు కావాలనన్నా దంతావలంబుపై బలవంతుండ కండు నిలచి పైకింద్రతనం వెంతటి దౌగా అంతటి ధనంబునిచ్చి ఇతనింకొనుమా.
వ్యాప్యా పైకి నటన పెడితే కింద పడింది కదా, అంతటి ధనం ఎందుకు నేను?
ఓరి అమాయకుడా, మా గురువు గారి విశ్వామిత్రుడి మహిళము వలన ఆ రతనపు అచ్చోటనే ఉండును.
ఆహా, ఇది అర్థం, ఇదే నీవు.
సరే ధనం ఇచ్చేస్తాను,
సరే ధనమిస్తాను రావయ్యా.
నువ్వు పక్కకు రాయా.
నీకేమయ్యా
హరిశ్చంద్ర.
రావయ్యా,
నీ పెళ్ళి ఏంటంటే
నీ పేరేంటి?
హరిశ్చంద్రుడు అయ్యా.
దగ్గరకు రా.
ఎంత పెట్టు
హరిశ్చంద్ర స్వామి.
ఏ చంద్రుడు కానీ
ఏ చంద్రులాగానే నా పేరు ఏరబాహులుడు,
నా పేరు వీరబాబు,
అయ్యా చెప్పు.
నేను వీరదాసు అంటా. నీకు
నేను ఏరదాసు అంట. నీకు ఇష్టమేంటియా?
అట్లనేనయ్యా.
వీరదాసు
ఏరదాసు
ఏ నువ్వు కొంచెం కొంచెం మెల్లగా మాట్లాడు, నీయే మాట్లాడుతున్నావు.
అయ్యా అయ్యా
కనపడి ఆ దుడ్డి కింద పడి
కర్ర కర్ర
ఆ దుడ్డి మంచోళ్ళలాగానే ఉంది.
మంచోళ్ళలాగా యో, మంచోడు యో.
సర్లే కానీ
సర్లే కానీ నీకు పెళ్ళైందంటియా?
పెళ్ళైందంట,
అయినదయ్యా.
పిల్లం పిల్లలు ఉన్నారు.
పెళ్ళ పిల్ల ఉన్నారా?
అన్నారయ్యా అన్నారయ్యా.
కొద్ది పెద్దంగా చెప్పు.
మరి ఏ అర్ధరాత్రి పూట నేను కొంట, నేను డబ్బులు ఇస్తా.
ప్రస్తుతానికి లేరు, ప్రస్తుతానికి లేరు, ఉన్నారా?
నేను కొంటానయ్యా, నేను డబ్బులు ఇస్తాను.
మరి ఏ అర్ధరాత్రి పూట పెళ్ళం పిల్లలు
ఏ అర్ధరాత్రి పూట పెళ్ళ పిల్లలు తీసుకొని పోతావు?
మరి నా సొమ్ము కట్ట, నా సొత్తు పోయా తిరుగు.
మరి నా సొమ్ముకి అట్టయా? నాకు వద్దులే పోవియా.
అయ్యా
చెప్పండి మీరే డైలాగ్.
నేను కొన్నా లేవా
కొంటాలేవియా? అది అయిపోయా.
ఈ కుండ నిండా కొత్తగా నింపుకొని రావాలి.
ఏమయ్యో,
అయ్యా
ఈ కొండ నిండా కొత్త కళ్ళు నింపుకొని రావ్యా.
అట్లనేనయ్యా.
కానీ నేను కొన్నానని నాకు ఎత్తు చెప్పొద్దాయా?
నే కొన్నానని ఎక్కడ చెప్పయ్యేది?
అయ్యా నేను అసత్యం వాడు.
అయ్యా అసత్యమానయ్యా.
ఊరు ఊరు వద్దులే కానీ
పెద్దంగా డైలాగ్ ఓరి ఓరి
వద్దులే కానీ శ్మశానానికి పో.
వద్దులే కానీ నీ శ్మశానానికి పోవియా.
అట్లనే
కొండోళ్ళు సత్యం శవాలు చేస్తారు.
కానీ కానీ
అక్కడ బతుకున్నోళ్ళు సచ్చించే వాళ్ళు చెప్తారు, సచ్చినోళ్ళు బతికించే వాళ్ళు చెప్తారు. యో,
ఇదిగో దుడ్డు, ఆ దుడ్డు కూడా
ఈ దుడ్డు కూడా తీసుకొని
లేచిన శవాన్ని కొడు.
పోవియా,
శుభం కలుగు కాక.
నీకు శుభం కలుగుగాక.
రావయా గోవిందరా, రావయా గోవిందరా.
రావ్యా రావయ్యా.
ముందర
అదిగా కర్ర తీసుకో.
ఉంచు.
నక్షత్రేశ్వర, ఎక్కడనో నిశ్చిత్తముగా నిశ్చిత్తగా తపంబాసరించుకుని నీవు కూడా నా మూలన మన పడవారి పాటలు పడితేవయ్యా. పడతామా, నన్ను క్షమింపమయ్యా.
హరిశ్చంద్ర, నేను నిన్ను అడుక్కొనవలసిన క్షమాపణలు నీవు నన్ను అడుక్కొనుచున్నావు. అయినను పుట్టిన నాది అనన్య సామాన్యమైన సత్య నిష్ఠా గరిష్టతముచే పరిశుద్ధమైన నీ మానసమునకు నా ఎట్టి ఘోర కర్ముండు శిక్షార్హుండు క్షమాపణకు తగున హరిశ్చంద్ర. హరిశ్చంద్ర, కలత వహింపకయ్యా. హరిశ్చంద్ర కలత వహింపకయ్యా, కలకాలము కష్టములుండవో.
అయ్యా
కలత వహింపకయ్య కలకాలము కష్టములుండబో. కావలసిన కారణార్థముల వంబును దక్కునే. నా అకృత్యములు తలపున ఉంచరియా.
అయ్యా అయ్యా
విహితమున నన్ను క్షమింపుమయ్యా.
అయ్యా
నా కలుషమే ఎంతకింత కదికమ్మై నన్ను వధింపకుండునే. హరిశ్చంద్ర, నిన్ను ఆ పరమేశ్వరుడు రక్షించుగాక, నిన్ను ఆ పరమేశ్వరుడు నన్ను రక్షించుగాక.
అయ్యా
లింగారెడ్డి గారు, శ్రీనివాసరెడ్డి గారు నన్ను ఆశీర్వదించి నాకు ఒక వంద రూపాయలు చదివించారు. వారికి వారి కుటుంబానికి ఆ సమస్త దేవతలు ఎల్లవేళలా కాపాడాలని నా మనవి. సెలవు.
కింకరుడే రాజు కింకరుడగు, రాజు కింకరుడగు కాలానుకూలములో.